నమస్కారం అండి, నేను డాక్టర్ పల్లవి. నమస్కారం అండి, నేను doctor Pallavi, gynaecologist, director, Her Clinic. Vasundhara Jewellers మనకి ఎంతో ఎంతో కాలంగా తెలిసిన వాళ్ళు, ప్రీతిపాత్రమైన జ్యువెలరీ వాళ్ళు. వాళ్ళు ఉమెన్ ఎంపవర్మెంట్ భాగంగా చిత్రా లూమ్స్ అని తమిళనాడు నుంచి చేనేత వస్త్రాలని, కంచీపురం కంచి శారీస్ని ఎగ్జిబిషన్కి ఇక్కడికి ఫస్ట్ టైం మనకి వైజాగ్లో ఎగ్జిబిషన్ తీసుకొచ్చారు. సో ఇది twenty eighth twenty ninth Consulate Hall, Green Park హోటల్లో ఉంది. సో అందరూ వచ్చి ఈ చేనేత వస్త్రాలను చూసి సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను.
నమస్కారం, నేను doctor Sridevi, fetal medicine specialist, Visakhapatnam నుంచి. ఈరోజు వైజాగ్ ఆ, గ్రీన్ పార్క్ హోటల్లో మన వసుంధర జ్యువెలర్స్, ఎవరికైతే మంచి కలెక్షన్స్ అండ్ మనందరి ఫేవరెట్ జ్యువెలర్స్ ఉంటాయో, and especially coming to the black beads, we see very exclusive collection ఇక్కడ. సో వాళ్ళు ఈరోజు ఉమెన్ ఎంపవర్మెంట్ సందర్భంగా ఆ, చిత్రా లూమ్స్ చెన్నై నుంచి special weaves with special Kanchivaram saris both silk and కాటన్లో మనకి ఎగ్జిబిట్ చేస్తున్నారు. సో అందరూ వచ్చి ఆ, ఈ ఎగ్జిబిషన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
నా నా పేరు ఉమావాణి అండి. వసుంధరకి ఎప్పుడు వస్తుంటాము. శ్రీదేవి గారు మాకు మంచి ఫ్రెండ్. సో ఆ స్టోర్లో ప్యూరిటీ కానీ, డిజైన్స్ కానీ, కలెక్షన్స్ చాలా బాగుంటాయండి. చాలా బాగున్నాయి. ఈ దీనికి రావడం మాకు హ్యా- చాలా హ్యాపీగా ఉంది. ఆ, కొనుక్కోవాలి ఒకటి రెండు. నైస్ అండి.
అందరికీ నమస్కారం అండి. నేను వసుంధర జ్యువెలరీస్ నుంచి శ్రీదేవి తొట్టెంపూడి. ఈరోజు twenty eighth twenty ninth గ్రీన్ పార్క్ హోటల్లో శ్రావణ మాసం సందర్భంగా వసుంధర జ్యువెలరీస్ జ్యువెలరీ అండ్ చిత్రా లూమ్స్ వాళ్ళ కాంజీవరం పట్టు చీరలు కలిపి ఎగ్జిబిషన్ చేయటానికి చేస్తున్నాం. దాని గురించి మాట్లాడటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఏ పనైనా సక్సెస్ఫుల్గా చేయాలి, జరగాలి అని అంటే మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్ అది హ్యాపీగా ఆ పని గురించి, ఏ ప్రోగ్రామ్ అయినా సక్సెస్ఫుల్ అవ్వాలి అంటే ఆ ప్రో ఆ పని మీద మనకి చాలా ఇష్టం ఉండాలి. అది ఇష్టంగా ఉన్నప్పుడు ఎంత కష్టమైన పనైనా సక్సెస్ఫుల్గా చేస్తాం. ఇక్కడ ఈ ఆర్గనైజేషన్ వసుంధర జ్యువెలరీస్లో ఒక లెజెండ్ వసుంధర గారు ఈ ఈ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి ఆవిడ చాలా ఆ, చాలామంది లేడీస్కి గైడ్ లైన్లా ఉంటారు. అలాంటి ఆర్గనైజేషన్లో వర్క్ చేయటం నాకు ఎవ్రీ డే ఇంకా రెట్టింపు ఉత్సాహంతో వర్క్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఇంత ఇష్టంగా చేస్తున్నాను కాబట్టి ప్రతి ప్రోగ్రాము సక్సెస్ఫుల్గా అవుతుంది అని నేను ఇది చేస్తున్నాను, విష్ చేస్తున్నాను. అండ్ ఈ శ్రావణ మాసానికి ఈ ప్రోగ్రామ్ ట్వంటీ ఎయిత్ ట్వంటీ నైన్త్న ఇక్కడ గ్రీన్ పార్క్ హోటల్లో కండక్ట్ చేసే ఈ ఎగ్జిబిషన్ సక్సెస్ఫుల్గా చేయాలని విశాఖపట్నంలో ఉండే ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నాను. యాక్చువల్గా వసుంధర జ్యువెలరీస్లో మేము వసుంధర గారికి ఉమెన్ సపోర్ట్ ఉమెన్ అనేది ఒక కాన్సెప్ట్. దాంట్లో ఎక్కడైనా ఉమెన్ని సపోర్ట్ చేయాల్సి వస్తే, ఇప్పుడు for example Chitra Looms, they are coming first time to Vizag. So మేము ఇంట్రడ్యూస్ చేసి వాళ్ళని వైజాగ్లో మా ఫ్రెండ్, మేము ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ కాబట్టి అట్లా సపోర్ట్ చేయాలి. వీవర్ వాళ్ళు డైరెక్ట్ లూమ్స్ నుంచి వచ్చారు, వాళ్ళని సపోర్ట్ చేయాలి అని చెప్పి మేము ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం.